వైకాపా ఎంపీ M.V.V. సత్యనారాయణ కుటుంబ సభ్యులను 2 రోజుల పాటు కిడ్నాపర్లు బంధించడం విశాఖలో తీవ్ర కలకలం రేపింది. బందీల నుంచి నగదుతో పాటు బంగారు ఆభరణాలను నిందితులు తీసుకున్నారన్న విశాఖ సిపి ఎంపీ ఫిర్యాదుతో కిడ్నాప్ వ్యవహారం బయటికి వచ్చిందని చెప్పారు. పారిపోయేందుకు ప్రయత్నించిన నిందితులను కిడ్నాప్కు గురైన ఆడిటర్ ఫోన్ ట్రాకింగ్తో పట్టుకున్నామని వెల్లడించారు. ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు సాగుతోందన్నారు.
విశాఖ వైకాపా ఎంపీ M.V.V. సత్యనారాయణ కుటుంబ సభ్యుల కిడ్నాప్తో నగరంలో కలకలం రేగింది. ఆడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావు కిడ్నాప్ అయ్యారంటూ ఎంపీ సత్యనారాయణ విశాఖ పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. 2 రోజులుగా ఫోన్ చేస్తున్నా ఆడిటర్ స్పందించడం లేదని, తనకేదో అనుమానంగా ఉందని ఎంపీ ఫిర్యాదు చేసినట్లు సిపి త్రివిక్రమ్ వర్మ చెప్పారు. ఎంపీ ఫిర్యాదుతో ఆడిటర్కు ఫోన్ చేయగా తాను శ్రీకాకుళంలో ఉన్నట్లు చెప్పారని, కానీ లొకేషన్ మాత్రం విశాఖలోనే చూపిస్తోందని సిపి వెల్లడించారు. దీంతో కిడ్నాప్ నిజమేనని తేలిందన్నారు. అయితే పోలీసులకు సమాచారం అందిందని తెలుసుకున్న కిడ్నాపర్లు ఎంపీ సతీమణి జ్యోతి, కుమారుడు శరత్ చంద్ర, ఆడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావును కారులో తీసుకుని పారిపోయేందుకు ప్రయత్నించారని, సెల్ఫోన్ సిగ్నల్స్ ద్వారా నిందితులను వెంబడించి పట్టుకున్నామని సిపి వివరించారు.
సో వెనక పిఎంపాలెం ఎస్ఐ చేస్తున్నాడు, ముందు పద్మనాభం సిఐ ఆపోజిట్లో వచ్చినాడు. Narrow road, Padmanabham SI vehicle side ఇవ్వకుండా డైరెక్ట్ హెడ్ మధ్యలో రోడ్ మధ్యలో వచ్చారు. మీకు తెలుసు కదా నేరో రోడ్స్ అది. సో డైరెక్ట్గా వెహికల్ వచ్చి వాళ్ళని టాటా సుమోని కొట్టడం జరిగింది. కొట్టంగానే ఆడి వెహికల్ డ్యామేజ్ అయిపోయి లెఫ్ట్కి వెళ్ళిపోయి తుప్పర్లో వెళ్ళిపోయి వెళ్ళగానే డోర్ తీసుకుని ఇద్దరు పరిగెట్టడం మొదలుపెట్టారు. సో ఇద్దరిని మన వాళ్ళు చేసేసారు. చేసేసి ఇద్దరిని పట్టుకున్నారు. విక్టిమ్స్ ఎక్కడ ఉన్నారని చెప్పి వాళ్ళని తరోగా ఇంట్రాగేట్ చేయడం. సో ముగ్గురు తరోగా ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళని ముందు అక్కడ ఒక జంక్షన్ దగ్గర ఆపేస్తామని చెప్పి చెప్పారు. వెంటనే మన వెహికల్ ఎక్కించుకొని మళ్ళీ ఆ సైట్కి తీసుకెళ్ళాం. ఆ సొంచం జంక్షన్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఇప్పుడే ఆటోలో ఎక్కి వెళ్ళారని చెప్పి అక్కడున్న నైబర్స్ చెప్పారు, అక్కడున్న ప్రజలు చెప్పారు. సో మళ్ళీ వాళ్ళని ట్రేస్ చేస్తే వాళ్ళు సేఫ్గా మన వాళ్ళ దగ్గరనే కాంటాక్ట్లోకి వచ్చినారు. ముగ్గురు సేఫ్గా ఉన్నారు.
13వ తేదీన ఎంపీ ఇంట్లోకి నిందితులు ప్రవేశించారన్న సిపి ఎంవీవీ కుమారుడు శరత్ చంద్రను బెదిరించడంతో పాటు గాయపరిచారని వెల్లడించారు. ఆ తర్వాత అతనితోనే ఫోన్ చేయించి తల్లి జ్యోతి, ఆ తర్వాత ఆడిటర్ వెంకటేశ్వరరావును పిలిపించారని, ముగ్గురిని ఇంట్లోనే బంధించారని వెల్లడించారు. ఎంపీ సతీమణి నుంచి బంగారు ఆభరణాలు, ఆడిటర్ నుంచి నగదును దోచుకున్నారని సిపి త్రివిక్రమ్ వర్మ తెలిపారు.
ఇది 13th రోజున ఈ కిడ్నాపర్స్ లోపలికి వెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. ఎంపీ గారు అబ్బాయి మాత్రమే ఉంటాడు, శరత్. సో ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ తర్వాత ఎంపీ గారితో <clears throat> వాళ్ళు డబ్బు కోసమే ఇల్లంతా వెతకడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్, తర్వాత గోల్డ్ చైన్స్ అవన్నీ తీసుకున్నాడు. జీవీ గారి దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. తర్వాత ఎంపీ గారి దగ్గర కూడా అమౌంట్ ఎక్కువ ఉంటుంది నాకు ఉద్దేశంతో డబ్బు కోసమే ఈ కార్యక్రమాలు చేశారు. శరత్ ద్వారానే ఫోన్ చేపించి శరత్ వాళ్ళ మదర్ని రప్పించడం, ఆ దగ్గర గోల్డ్ నుంచి తీసుకోవడం, వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ జీవీ గారిని రప్పించడం, <clears throat> జీవీ గారి దగ్గర అమౌంట్ ఎంత ఉంటుందని చెప్పి వాళ్ళని ప్రెషర్ చేసి బ్యాంకులో ఎంత ఉంది అకౌంట్స్ అని చెప్పించుకొని, సో ఈ ట్రాన్సాక్షన్స్ అన్నిటి కూడా మాకు ఎవిడెన్స్ వచ్చింది. జీవీ గారు తర్వాత శరత్ గారు అరౌండ్ 1.75 క్రోర్స్ వరకు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
మొత్తం 7 నిందితులు ఉన్నారన్న సిపి ప్రధాన సూత్రధారి కోలా వెంకట హేమంత్ కుమార్తో పాటు మరొకరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. మరో 5గురి కోసం గాలిస్తున్నట్లు చెప్పారు.
ఎంటైర్ ఎపిసోడ్లో ఇది కేవలం డబ్బు కోసమే, డబ్బు ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీస్లో డబ్బు ఉంటుందన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ కోలా వెంకట హేమంత్ కుమార్ ఎవడైతే ఉన్నాడో వీడు భీమిలిలో రెసిడెంట్. ఇతని పైన రౌడీ షీట్ ఉంది. ఇతను ఇటువంటి అఫెన్సెస్ చేస్తున్నాడని మనకు బాగా ఐడియా ఉంది. సో ప్రతిరోజు ఇతను పోలీస్ స్టేషన్లో మనం అటెండెన్స్ వేయడం జరుగుతుంది. సో ఇతని క్లోజ్ వాట్సాప్లో పెట్టాం. కానీ ఇతను కూడా మన పాత కేసులు తీసుకుంటే ఇతని మీద 12 కేసులు ఉన్నాయి. 12 కేసులలో లేటెస్ట్ 3 కేసులు కూడా కిడ్నాప్ కేసులే ఉన్నాయి. ఓవరాల్గా మాకు తెలిసి ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్, ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ 7 అనుకుంటున్నామండి. మనం ఇప్పుడు దాకా ఒక ముగ్గురిని, ఇద్దరిని తీసుకున్నాం.
అయితే 2 రోజులుగా నిందితులు ఎంపీ ఇంట్లోనే ఉన్నా బయటికి ఎందుకు తెలియలేదని విలేకరులు సీపీని ప్రశ్నించారు. ఎంపీ ఇంట్లో సీసీ కెమెరాలు లేవన్న సీపీ కేవలం డబ్బు కోసమే కిడ్నాప్ జరిగిందని చెప్పారు. ఎలాంటి భూ వివాదానికి సంబంధం లేదని, సెటిల్మెంట్ విషయం కాదని స్పష్టం చేశారు.
ఎంపీ గారికి వీనికి ఏం సంబంధం లేదు. ఏదో కాంట్రాక్ట్లో, సబ్ కాంట్రాక్ట్లో, కాంట్రాక్ట్లో ఏదో పనిచేసి ఉంటాడేమో, ఆయనకు తెలియదు కూడా తెలియదు. ఆయన ఉన్న కన్స్ట్రక్షన్స్ వర్క్లో ఏదైనా సబ్ పని చేసి ఉంటాడు వాడు చెప్తున్నాడు. కానీ ఎంపీ గారికి మాత్రం అతనితో ఏ విధమైన కాంటాక్ట్ కాదు, ఫేస్ కానీ పేరు కానీ చూసినట్టుగా నాకేం తెలియదు.
సార్, సెటిల్మెంటా ఇది కిడ్నాపా సార్? రియల్గా ఇది సెటిల్మెంటా కిడ్నాపా?
కిడ్నాప్ సెటిల్మెంట్ ఎట్లా అవుతుందండి? దీంట్లో ఏముంది సెటిల్మెంట్ చేసుకోవడానికి?
అంటే సెటిల్మెంట్ జరుగుతుంది.
అంటే 3 డేస్ నుంచి ఇంత ఎపిసోడ్ జరుగుతున్నప్పటికీ ఈ రోజు వరకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ రాకపోవడంతో, అక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా ఇన్ఫార్మ్ చేయకపోవడంతో కొన్ని అనుమానాలు రేకెత్తున్నాయి సార్. దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం. సెక్యూరిటీ కానీ సీసీ
మన పోలీస్ మెన్ ఎంతమంది ఉన్నారు సార్ అక్కడ?
కాదు సార్, సీసీ కెమెరాలు
ఎంపీ హౌస్ కదా
ఒక్కడే ఉన్నాడని చెప్పి చెప్తున్నారు. ఇంకా సీసీటీవీ కెమెరాస్ ఇంకా పెట్టలేదు.
సార్.
మొన్న అదే ఇంటికి సీఎం గారు వచ్చిపోయారు సార్.
ఆ ఇంట్లో సీసీ
అసలు అంత పెద్ద హై ప్రొఫైల్ పర్సనాలిటీస్ అసలు సీసీ కెమెరాలు
కెమెరాలు కనీసం
ఇంకా
కెమెరా
పెట్టలేదు.
అట్లీస్ట్ సెక్యూరిటీ అని ఉంటారు కదా సార్.
కానీ ఎక్కడో పొంతనలేని వ్యవహారం ఏదో నడుస్తున్నట్టు ఉంది అంటే లాస్ట్ 3 డేస్ నుంచి జరుగుతుంది.
గోల్డ్ కూడా
జైలు.
మీకు అన్నీ చెప్తాను, అన్ని దానికి ఆన్సర్స్ ఉన్నాయి. But give me time, I definitely answer all your questions.
Sir, ఈ సైట్ వివాదం అని అంటున్నారు అనే అనుమానం ఉంది. దానికి ఏమన్నా ఆ దిశగా ఏమైనా దర్యాప్తు చేశారు?
రియల్ ఎస్టేట్ గొడవ కానే కాదండి, వాళ్ళు డబ్బు మీద ఆశపడి వచ్చారు అంతే.
ఎంపీ కుటుంబాన్ని బంధించిన నిందితులను ఆనందపురం పోలీస్ స్టేషన్లో విచారించారు. స్టేషన్ వైపు ఎవరినీ రానివ్వకుండా ముగ్గురు డీసీపీల ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతోంది.